శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో అసలు ఇలాంటి తప్పులు చేయకూడదు. ఇలా చేశారంటే కష్టాలు తప్పవని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో శివుడిని పూజించడం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారి కోరికలను ఆ పరమేశ్వరుడు తేలికగా నెరవేరుస్తాడు. శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. శివ పూజలో ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాట్లు జరగకూడదు. ముఖ్యంగా శివాలయానికి వెళ్లిన భక్తులందరూ తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. తెలుపు రంగులో ఉండే శివలింగాన్ని స్త్రీలు పొరపాటున కూడా ముట్టుకోకూడదు. అలాగే మీ పూజ గదిలో శివలింగం ఉంటే మీ ఇంటికి డబ్బు పరంగా కలిసి వస్తుంది. అయితే ఒక శివలింగం కంటే ఎక్కువ శివలింగాలు ఉంటే ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. విభూది అంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టం, ప్రీతికరమైనది. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివాలయం నుండి విభూదిని తెచ్చుకొని ప్రతి కార్తీక సోమవారం ఆ విభూదిని పెట్టుకుంటే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. శివాలయంలో ఉండే శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. శివయ్యకు గంధం సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. అలాగే మనలో చాలామంది శివాలయానికి వెళ్ళినప్పుడు కొబ్బరి నీళ్లను శివలింగం పైన పోస్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నీళ్లను లింగం పైన పోయకూడదు. శివాలయానికి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి, తర్వాత ఆలయంలోకి ప్రవేశించాలి. శివాలయానికి వెళ్లిన భక్తులు శివుడిని దర్శించుకున్న తర్వాత ఆలయ గోపురాన్ని చూసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందని పురాణాలు చెబుతున్న ఈ శివాలయానికి వెళ్లే మహిళలు జుట్టు విరబోసుకుని ఆలయంలోకి వెళ్లకూడదు. జడ వేసుకుని మాత్రమే వెళ్ళాలి. జుట్టు విరబోసుకుని శివాలయానికి వెళ్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. శివాలయానికి వెళ్లిన భక్తులు ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదు. మిగతా ఆలయాల లాగా శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు దేవుళ్లకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడి ఉన్న తత్వానికి తక్కువ చేసినట్టు అవుతుంది. కాబట్టి శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. ప్రతి శివాలయంలో ఖచ్చితంగా చండీశ్వరుని విగ్రహం ఉంటుంది. కాబట్టి శివాలయానికి వెళ్లిన భక్తులు చండీశ్వరుని చుట్టూ ఖచ్చితంగా 3 ప్రదక్షిణలు చేయాలి. శివాలయంలో చండీ ప్రదక్షిణలు చేస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో జిల్లేడు పూలతో శివుని పూజిస్తే ఆ శివయ్య తొందరగా కరుణిస్తాడని విశ్వాసం. జిల్లేడు పారిజాత పూలతో శివుడిని పూజిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. శివ పూజలో ఎరుపు రంగు పూలను అస్సలు సమర్పించకూడదు. శివునికి ఎరుపు రంగు పుష్పాలు సమర్పిస్తే పూజకు తగిన ఫలితం దొరకదు. శివాలయంలోని అడుగుపెట్టిన తర్వాత ముందుగా నంది సూర్యుడికి నమస్కారం చేసి నంది కొమ్ముల మధ్య నుండి శివుడు దర్శనం చేసుకోవాలి. శివుడిని దర్శించుకుని గర్భగుడి నుండి బయటకు వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ధ్వజస్తంభానికి నమస్కారం చేయకూడదు. ఇలా శివుడిని దర్శించుకున్న తర్వాత ధ్వజస్తంభాన్ని నమస్కరిస్తే శివుడిని దర్శించుకున్న పుణ్య ఫలితం లభించదు. శివుని పూజలో తులసి ఆకులను ఉపయోగించకూడదు. ముఖ్యంగా శివునికి ఇష్టమైన కార్తీక సోమవారం రోజున ఆ పరమేశ్వరుడు నేరుగా భూమిపైకి వస్తాడట. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం నాడు ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేయాలి. అలాగే ప్రతి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడి ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని నమ్మకం. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారికి ఎటువంటి కష్టాలు లేకుండా అసూయ వరమిస్తాడు శివుడు. అభిషేక ప్రియుడు కాబట్టి ఈ కార్తీక మాసంలో ఆవుపాలతో శివుడిని అభిషేకం చేస్తే కోటి జన్మలో పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే మనలో చాలామంది పాలను అలాగే ప్యాకెట్లలో ఉంచి నేరుగా శివలింగం పైన పోసేస్తారు. కానీ అలా అసలు చేయకూడదు. అలా చేస్తే మాత్రం అభిషేకం చేసిన పుణ్యం లభించదు. కాబట్టి శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఒక గ్లాసులో ఆవుపాలను పోసుకుని శివలింగానికి అభిషేకం చేయాలి. పాలతో అభిషేకం చేసిన తర్వాత మరల శివలింగం పైన నీళ్లు పోసి అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేకం ఫలితం దక్కుతుంది. శివుడికి అభిషేకం చేసే సమయంలో మన శరీరంపై ఉన్న చెమట కానీ వెంట్రుకలు కానీ శివలింగం పైన పడకుండా జాగ్రత్త పడాలి. ఇంట్లో శివుడిని పూజించే ముందు వినాయకుడికి నమస్కారం చేసుకుని ఇంట్లో పూజ చేయాలి. ఇంట్లో ఎలాంటి పూజ చేసినా సరే ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా ఆ పరమశివుడే వివరించాడు. ఈ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్లేవారు నందిచెవులో మీ కోరికలను చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. నందిచెవులో మన కోరికలను చెప్పుకుంటే నంది మన కోరికలను విని నేరుగా శివుని దృష్టికి తీసుకెళ్తాడట. అయితే నంది చెవిలో మీ కోరికలను చెప్పేటప్పుడు ముందుగా మీ కుడి చేతిని నంది చెవికి అడ్డంగా పెట్టి మీ గోత్రం పేరు, మీ పేరు, అలాగే మీ కోరికను చెప్పాలి. కార్తీక మాసంలో నంది కొమ్ములు మధ్య నుంచి శివుని దర్శించుకున్న వారికి కైలాసవరం ప్రాప్తిస్తుందట. శివాలయానికి వెళ్తే భక్తులు వట్టి చేతులతో ఆలయానికి వెళ్లకూడదు. అలాగే సంపంగి పూలతో శివుడిని పూజించకూడదు. సంపంగి పూజకు పనికిరాదని శివుడు చాపం విధించాడు. ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడిని సులువుగా ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉంటే ఆ పరమేశ్వరుడు త్వరగా అనుగ్రహిస్తాడు. ఈ కార్తీక మాసంలో వెలగపండును శివుడికి సమర్పిస్తే మీ సంతానానికి దీర్ఘాయుష్షు లభిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ తీరిపోయి విపరీతమైన సంపద సిద్ధిస్తుంది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో 365 వత్తులతో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలను పూజించినంత పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. 3 ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుడు 3 కన్నులకు సమానం. శివునికి సమర్పించే బిల్వపత్రాన్ని సోమవారం రోజున చెట్టు నుంచి కోయకూడదు. ఇలా శివాలయానికి వెళ్ళినప్పుడు ఇలాంటి తప్పులు చేయకుండా ఆ పరమశివుని అనుగ్రహం పొందాలంటే ఆ పరమేశ్వరుడికి ఇష్టమైన పనులు చేయండి. ఆ పరమశివుడి అనుగ్రహానికి పాత్రులు కండి.